హాయ్ ఫ్రెండ్స్ ల్యాఫ్ట్ వేరే చికెన్ బాగ్స్ అందరికి బాగున్నారా అండి నేను ఎక్కడ బాగున్నాం ఎక్కడ బాగుండాలో మసాస్ సేట్ అవుతుందండి మా ఛానల్ ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా థ్యాంక్స్ అండి ఇవాళ అయితే చికెన్ ఫ్రై చేద్దాం అనేసి అయితే చికెన్ తీసుకున్నాను అండి ఇప్పుడు చికెన్ ఫ్రై ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్ అయితే చూసి ఫస్ట్ అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి కొద్దిసేపు చికెన్ ఫ్రై కోసం అయితే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చూడండి సాల్ట్ కొద్దిగా పసుపు చండి కారం కొద్దిగా పెరుగు చూడండి కొద్దిగా గరం మసాలా మసాలా కొద్దిగా మిరియాల పౌడర్ చూడండి హాఫ్ లెమన్ తీసుకోవాలి బాగా ఇలా ఏం చేసుకోవాలి కొద్దిగా ఆయిల్ కూర్చోండి ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి మొత్తం ముక్కలకంతా పట్టేట్టు వేసుకోవాలి అండి ఇలా మొత్తం వేసేసి ఇలా బాగా ప్రతి ముక్కకు పట్టేలాగా వేసుకొని కొద్దిగా పుదీనా కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఇలానే ఉంచాలి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ చికెన్ ఫ్రై అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్ చూడండి ఇలా కలిపేసి పెట్టుకున్నాం కదా ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలానే ఉంచాలి చూడండి హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇలా మ్యారినేట్ అయినది చికెన్ చూడండి ప్రతి ముక్కకు అయితే పట్టేసి ఉంటుంది అంత బాగుంటుంది చూసారా ఇప్పుడైతే ఒక కళ అయితే పెట్టానండి అలాగే ఒక చిట్నాన్ని ఒక టమాటో అయితే కట్ చేసి పెట్టేశాను చూడండి ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలి చూడండి ఆయిల్ అయితే వేసినాం కదా ఇప్పుడైతే జీలకర్ర కొద్దిగా చూడండి జీలకర్ర అవాలైతే వేగినాక ఒక రెమౌంట్ అవే కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్ చపాతీలో కానీ రైస్ రైస్లో కానీ చాలా బాగుంటుందండి చాలా టేస్టీగా కూడా ఉంటుంది చూడండి ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి ఇట్లాంటి టమోటో కూడా వేయిస్తాం യാക ഇ നാണ് പറ്റിട്ടുണ്ടെങ്കിൽ ഇതിലേ ടേസ്റ്റിഷ് ഫ്രൈ ചിക്കൻ ഫ്രൈ റെഡി അത് വലിയ അയിപോന്ത

రెడీ అయిపోయి చుక్క నీళ్ళు వేయకుండా చికెన్ ఫ్రై అయితే రెడీ ఇంట్లో ఉన్న మసాలా చికెన్ ఫ్రై అయితే ఇలా చేసుకున్నారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారు పిల్లలకైతే మరీ మరీ నచ్చుతుందండి ఇలా చేసి పెట్టారంటే ఒక మొక్కను తెలిసి కూడా తినేస్తాను చూడండి అస్సలు వాటర్ వేయండి ఇందులో కొద్దిగా ఉడకాలండి ఎమ్మెగా ఉంటే చికెన్ ఫ్రై రెడీ చూడండి ఏంటి టిఫిల్ చూస్తున్నారు అనుకుంటున్నారు కాదండి దేదో చికెన్ ఫ్రై చుక్క వాటర్ వేయకుండా చేసిన చికెన్ ఫ్రై అండి ఇది ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లో కానీ వెళుకుదాం చండి ఊరించే చికెన్ ఫ్రై అయితే ఇది ఇప్పుడైతే ఒక బౌల్లో సర్వ్ చేసేసుకుందాం చండి నోరు ఊరించే చికెన్ ఫ్రై అయితే రెడీ ఎలా వచ్చిందో ఏంటో మీరే చెప్పాలి పండు అడిగి తెస్తా చుక్క వాటర్ కూడా వేయకుండా చేస్తా చికెన్ ఫ్రై ఇలా వచ్చిందో ఇంకా కామెంట్ అయితే చూస్తున్నారు లైక్ అయితే ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్